అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ys jagan గారి తిరుమల ట్రిప్ మొత్తం డ్రామాని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు సాధారణ ప్రజలు అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా తిరుమల లడ్డూలో కల్తీ గురించి అందరికీ తెలిసిన విషయమే. ys jagan గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన బంధువు వైవి సుబ్బారెడ్డి గారు లేదా భూమన కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళ టైంలో నెయ్యి కల్తీ అయిందని చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. అంటే అందులో వాళ్ళు టెస్ట్ చేస్తే ఇచ్చిన రిపోర్ట్ అయినా అవ్వచ్చు, అలాగే వీళ్ళు టెండర్ల కోసం ఉన్న నందిని నెయ్యి కర్ణాటక ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ నుంచి కాకుండా వీళ్ళకు అనుకూలమైన వాళ్ళతో చేయడానికి కాంట్రాక్ట్లను ఎలాగ తగ్గించారు అంటే కంపెనీకి 250 కోట్లు టర్న్ ఓవర్ ఉంటే దాన్ని 150 కోట్లు చేశారు. అంటే ఈ చెత్త కంపెనీ ఏదైతే ఉందో దాని ద్వారా టెండర్లు అవి చేయడానికి ఇదంతా చాలా క్లియర్గా తెలిసిపోయింది. దాంతో ys jagan గారి మీద హిందూ వ్యతిరేకి అన్న ముద్ర చాలా బలంగా దేశం మొత్తం మీద ప్రచారంలోకి వచ్చింది. ఎందుకంటే అతనితో పాటు గతంలో పనిచేసిన వాళ్ళు అంటే రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు ఆయనకి ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటేనే నచ్చదని, ఏ రేంజ్లో వాళ్ళు క్రైస్తవాన్ని ఇది చేస్తారు, ఇంకా చెప్పాలంటే tirupati సెట్ కూడా వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో వేసుకున్నారని ఇలా రకరకాల వార్తలన్నీ బయటికి రావడం వల్ల ఓవరాల్గా ఇప్పుడు చెప్పాలంటే భారతదేశంలో ys jagan హిందూ వ్యతిరేకి అన్న ఒక ముద్ర బలంగా స్టాంప్ అయిపోయింది. సరే, దీన్ని ఎలా మార్చాలో తెలియని ys jagan గారు tirupati ట్రిప్ని ప్లాన్ చేశారు. అయితే ఆయన ప్లాన్ ప్రకారం ఆయన శుక్రవారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి వెళ్ళి శనివారం ఉదయం కాలినడకన tirupati వెళ్తారు. అక్కడ తిరుమలేశుని దర్శించుకుంటారు అని మొదట్లో వాళ్ళు రిలీజ్ చేశారు. అలాగే వైఎస్ ఫ్యామిలీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులందరూ శనివారం నాడు గుళ్ళలో పూజలు అవి చేస్తారు, ఆయన పిలుపునిచ్చారు చేయమని. ఇది ఓవరాల్గా వాళ్ళు ప్లాన్ చేసిన డ్రామా. అయితే ఈ డ్రామా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరిలో ఒక ప్రశ్న మొదలైంది, ఎందుకు విజిట్? ఇది మొదటి పాయింట్. మీరు ఎందుకు చేస్తున్నారు విజిట్ అంటే, గతంలో నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి వెంకటేశ్వర అని అడగడానికి వెళ్తున్నారా? ఆయన ఆ టైప్ కాదు. ఎందుకంటే ఆయనకి వెంకటేశ్వరుడి మీద నమ్మకమే లేదు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో దానికోసమైతే వెళ్ళరు. మరి దేనికి వెళ్తున్నారు? బహుశా తిరుమలేశుని దర్శించుకొని జనాలకి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నాకు తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, అందుకని చెప్పి నేను ఆయన దర్శనం చేసుకోవడానికి వచ్చాను అని చెప్పి కొంతమందిని ఎర్రియదవలం చేయడానికి అని చెప్పి అనుకోవచ్చు. లేదా ఇంకా బాగా రాజకీయాలు అర్థమైన వాళ్ళకి తెలిసిన ప్లాన్ ఏంటంటే, ఇక్కడ దేవుడు లేడు, ఏం లేదు, మనోడు అక్కడ ఎయిర్పోర్ట్లో దిగేసరికి మొత్తం ఆర్సిపి శ్రేణులందరినీ, ఎందుకంటే మొత్తం చిత్తూరు జిల్లాలో పక్కనే పెద్దిరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఈ భూమన కరుణ, వీళ్ళందరికీ చాలామంది పార్టీ శ్రేణులు ఉంటారు ఖచ్చితంగా. సో వీళ్ళని దాదాపుగా ఒక 30,000 మందిని తీసుకొచ్చి tirupati లో తన బల నిరూపణ చేయాలి అన్నది తన ఒరిజినల్ టార్గెట్. అంతే తప్పితే ఇక్కడ ముందు మనం చెప్పుకున్నట్టు దేవుడు లేడు, ఆడ భక్తి, హిందువుల మీద ఆయనకున్న మంచి అభిప్రాయం అందరికీ తెలిసిన విషయమే. ఇది ఆయన వేసిన ప్లాన్. ఈ ప్లాన్ రకరకాలుగా ఫెయిల్ అయింది. ఎందుకంటే వెంటనే ఎలర్ట్ అయిన పోలీస్ శాఖ, అప్పుడు ఇప్పుడు ప్రస్తుతం tirupati లో ఉన్న డీజీపీ గారు వీళ్ళందరూ వెంటనే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఓహో శ్రేణుల్ని వీళ్ళని వేసుకొని వచ్చి tirupati లో ఒక రకమైన గలాటాలాగా సృష్టించాలి అన్నది వీళ్ళ ప్లాను అని చెప్పి వాళ్ళు ఏం ప్లాన్ చేశారంటే, పోలీస్ శాఖ మొత్తం డిస్ట్రిక్ట్లో ఒక ఇది జారీ చేసింది. పర్మిషన్ లేకుండా ఒక సభ కాదు కదా, ఒక జనాల్ని తీసుకురావడం కానీ మొబిలైజ్ చేయడం కానీ ఏ ఒక్క పని మీరు చేయకూడదు, చేస్తే మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేస్తాం అని చెప్పి క్లియర్గా వాళ్ళు ముందుగానే నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే శ్రేణుల్ని మొబిలైజ్ చేస్తారో లేదా లోకల్ లీడర్లకు సంబంధించి వాళ్ళందరికీ ఖచ్చితంగా నోటీసులు పంపించి, దయచేసి మీరు పర్మిషన్ లేకుండా ఈ పనులు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అని చెప్పడం జరిగింది. దాన్ని ys jagan గారు మీడియా దీనిలో చూపించి ఆయన్నేదో నోటీస్ ఇచ్చారన్నట్టుగా ఉత్తినే ఒక తెల్ల పేపర్, అంటే గతంలో అదేదో సినిమా అమరావతి మీద రైతుల మీద తీసిన సినిమాకి అలాగే పోలీసులు తెచ్చి ఏదో ఒక నోటీస్ పేపర్ మొహం మీద కొట్టినట్టు మనోడు కూడా ఒక పేపర్ చూపిస్తాడు దూరంగా, చూసారా నోటీస్ నాకు ఇచ్చారని. ఉత్తినే ఈయనగా ఎవరు లేదు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ చెప్పారు, మీకు ఎవడు నోటీస్ ఇవ్వలేదు మాస్టర్, మీరు ఎక్కడ ఉన్నారు, అక్కడ ఉన్న వాళ్ళకి పోలీసులు వాళ్ళు ఇచ్చిన నోటీసులని. అది కూడా అబద్ధమే. బట్ ఇది మొదటగా ఆయన ఇది చేసిన ప్లాన్. ఇక రెండో విషయం ఏంటంటే, హిందూ సంఘాలు విపరీతమైన గొడవ చేస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు భయంకరంగా మనవాడు తొక్కి పెట్టిన వాళ్ళు హిందూ సంఘాల వాళ్ళు, వాళ్ళని కనీసం మాట్లాడనివ్వకుండా ఇంకా రోజువారీ క్రైస్తవ మత ప్రచారాలు ఒకప్పుడు వేలలో ఉండేవి, ఇప్పుడు కన్వర్షన్స్ లక్షల్లో మారేటట్టుగా చేసిన ఘనత మనవాడికి దక్కుతుంది. సో హిందూ సంఘాలు అసలు tirupati లో విపరీతమైన గొడవ చేస్తున్నారు. మనోడు tirupati లో ఎంటర్ అవడానికి వీలే లేదు అని చెప్పి గొడవ భయంకరంగా చేస్తున్నారు. వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి అన్నది పోలీసులకు అది ఇంకో పెద్ద సమస్యగా మారింది. ఇంకా ఆ తర్వాత బీజేపీ, జనసేన ఎలాగా మొదటి నుంచి గొడవ చేస్తూనే ఉన్నారు మనోడు చేస్తున్న ప్రాబ్లం మీద. ఇది రెండో విషయం. ఇక మూడో అతిపెద్ద విషయం, మన సీఎం గారు సైలెంట్గా లేవనెత్తిన ఒక విషయం, డిక్లరేషన్. డిక్లరేషన్ అన్న అంశం సీఎం గారు, బీజేపీ, జనసేన అందరూ కలిపి క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, అన్య మతస్థులు tirupati లో ఎవరు వచ్చినా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి, సంతకం పెడితేనే లోపలికి రాణిస్తాం, లేదంటే లేదు అని క్లియర్గా చెప్పారు. దాంతో మనవాడికి ys jagan గారికి ఇంకాస్త ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడి వరకు వెళ్ళి మనవాడు ఏదో దొమ్మి చేసి గొడవ చేసి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మైలేజ్ సంపాదించడం ట్రై చేస్తాడు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన వెంటనే వీళ్ళ ప్లాన్ ప్రకారం రేణిగుంట విమానాశ్రయంలోనే ఆయనకి డిక్లరేషన్ పేపర్ అందించేస్తారు. సో దాని అర్థం తను ఖచ్చితంగా దాని మీద ఏదో ఒక డెసిషన్ తీసుకుని తీరాలి. సంతకం పెడితే వచ్చిన నష్టమేం లేదు, తనకి నమ్మకం ఉన్నట్టు అని చెప్పి హిందువుల్లో అనుకున్న వాళ్ళు అనుకుంటారు. కానీ ఆయన్ని మొదటి నుంచి వెన్నుదన్నుగా ఆయనే నిజమైన క్రైస్తవుడు అని నమ్మిన క్రైస్తవులు ఎవరు ఆగ్రహానికి గురయ్యే ఛాన్స్ ఉంది అని ఆయన అనుకున్నాడు. నిజంగా వాళ్ళు అవుతారో లేదో తర్వాత విషయం. దాంతో మనవాడు ఈ విషయాన్ని మనం ఇప్పుడు బయట పెట్టకూడదు, దీన్ని రాజకీయంగా మనం ఎలా వాడుకుంటున్నామో సంవత్సరాలుగా అలాగే మెయింటైన్ చేయాలి కానీ అని ఆ మూడో ఉద్దేశం వలన డిక్లరేషన్ జోలికి వెళ్లకుండా మనవాడు పూర్తిగా tirupati ని క్యాన్సిల్ చేసి పడేశాడు. ఎందుకంటే ఈ టైంలో ఈ రాజకీయం వస్తుంది, ఇప్పుడు ఎలక్షన్ కూడా లేదు, సో ఇప్పుడు అనవసరంగా దీని జోలికి మనం వెళ్ళవలసిన పని లేదు, మనం మన ఫెయిత్ని ఇలాగే కంటిన్యూ చేద్దాం అని చెప్పి. అయితే అప్పుడు ఒక మీటింగ్ ఒకటి పెట్టి విలేకరుని వాళ్ళని పిలిచి, అది ఏం విలేకరులు ఎవరు వస్తారో ఏంటో తెలియదు, అంతా వన్ వే ట్రాఫిక్. ఇప్పుడు ఎలా అంటే సెక్యులరిజం టూ వే అని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మనోడదంతా వన్ వే. మనోడేవో నాలుగు డైలాగులు చెప్పిస్తాడు, మీ కర్మ నోట్ చేసుకోండి అని చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. అంతేగాని ఎదురు ప్రశ్నలు అడగడం, సమాధానాలు అడగడం ఉండదు. ఇదేం విలేకరుల సమావేశం అని చంకలు గుద్దుకుంటున్న విలేకరులకి ఆ పత్రికలకి వాళ్ళని ఎవడు బాగు చేయలేడు నాకు తెలిసి. సరే, ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే అందులో ఒక రెండు ఆనిముత్యాలు వదిలాడు ఇలా ఆసుగా. ఒకటి మతం, రెండు మానవత్వం.
ఆయనకు నవ్వు వస్తుంది లేదు కానీ నాకు మాత్రం విపరీతం నవ్వు వస్తుంది. మొదటిగా మతం. నాది ఏ మతం, నేను ఎవరు, నన్నే మతం గురించి అడుగుతున్నారా? బేసిక్గా వీళ్ళ మతం గురించి అందరికీ తెలిసిందే. వైఎస్ రాజశేఖర్ టైం నుండి వీళ్ళందరికీ వీళ్ళు క్రిస్టియానిటీని ఫాలో అవుతారని చెప్పి ఇందులో తప్పేం లేదు. ఎందుకంటే మనం మనుషులం, మనకు నచ్చిన మతం ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. There is nothing, అందులో ఎలాంటి తప్పు లేదు. మనకి ఏ మతం నచ్చితే ఆ మతాన్ని ఆనందంగా ఫాలో అయ్యే ఇది మనకి ప్రపంచంలో ఎక్కడైనా ఉంది, భారతదేశంలో ఇంకా ఉంది. అయితే సమస్య అంతా ఎక్కడ వస్తుందంటే, క్రైస్తవ మతంలో రెడ్డీలు ఉండరు. అప్పుడు ఎవరో సినిమా తీశారు జార్జి రెడ్డి అని, అలా రెడ్డీలు గట్రా ఉండరు. రెడ్డి అన్నది హిందువులకి, హిందువుల్లో కులాలు ఉన్నాయి కాబట్టి అది. సో నిజమైన మతం పాటించే ఇలాంటి సినిమా డైలాగులు చెప్పే నాయకులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ పేరు చివరన తోక తీసేయాలి. ఆయన పేరు ys jagan, వాళ్ళ నాన్నగారి పేరు వైఎస్ రాజశేఖర్, వాళ్ళ సిస్టర్ పేరు వైఎస్ షర్మిల, సరిపోతుంది. వచ్చిన నష్టమేం లేదు. ఎందుకంటే మీరు రెడ్డి అని చెప్పి క్రిస్టియన్గా ఉంటూ మోసం చేస్తుంటే పాపం విపరీతమైన నమ్మకంతో బ్రతికే రెడ్డీస్ బోల్డ్ మంది ఉన్నారు వెంకటేశ్వర స్వామి మీద. వాళ్ళందరినీ మీరు భ్రష్టు పట్టించడమే తప్పితే ఈరోజు వాళ్ళని రెడ్డి అంటేనే ఎవరో స్కాములు చేసే, నిత్యం కరప్షన్ చేసే వాళ్ళని, లేదా వెంకటేశ్వర స్వామిని అసహ్యంగా చూసే వాళ్ళని రెడ్డిలు అంటారని అనుకునే పరిస్థితికి ఈయన నమ్ముకున్న మతం, ఈయన చేసిన ఆ మతానికి సంబంధించిన రాజకీయం వల్ల అనుకుంటున్నారు. ఇది మొదటి విషయం. ఇక మానవత్వం గురించి మీరు మాట్లాడుకోవచ్చు సార్. కాదంబరి జత్వాని అనే మహిళని నిర్బంధించి తీసుకొచ్చి నెల రోజుల పాటు గెస్ట్ హౌస్లో పెట్టి సభ్య సమాజం మిమ్మల్ని ఏ రోజు క్షమించకూడదు. ఈ రోజుకి ఆ కొండగొర్రెలు ఎవరైతే మిమ్మల్ని ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఏదో ఒక రోజు కుక్క చావు చేస్తారు మీతో సహా. ఎందుకంటే ఒక మహిళని తీసుకొచ్చి నిర్బంధించి కనీసం శానిటరీ నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా మీరు చేసిన పాపాలు మీకు మానవత్వం అన్న టాపిక్ గురించి మాట్లాడకూడదు. అలాగే రఘురామకృష్ణరాజు గారు మీ పార్టీకి సంబంధించిన ఎంపీకే దేశద్రోహం కేసు పెట్టి మీరు కొట్టిన కొట్టుడికి నిజంగా అటెంప్టివ్ మర్డర్ కింద వాళ్ళెవరో పోలీసు వాళ్ళు కాదు, జైలుకి వెళ్ళాల్సింది ఎవరో అందరికీ తెలిసిన విషయం. కానీ మా దరిద్రం అలా జరగట్లేదు కాబట్టి ఇలా కడుపు మంట చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి మీరు మతం మానవత్వం గురించి మాట్లాడమేంటి? ట్రేడ్ పండితులు అంటారు.
ఓ my God, చాలా ఎమోషన్ వస్తుంది మీ మతం మానవత్వంలో డైలాగులు చెప్తే. దయచేసి ఇలాంటివి ఏం చెప్పకండి. ఓవరాల్గా ఈ మొత్తం స్టోరీలో హిందువులారా, మీకు మన ys jagan గారు ఏం చెప్తున్నారంటే, ఒరే పిచ్చనా కొడకల్లారా, హిందువులారా, హిందువులని భ్రమించి చెప్పుకునే వాళ్ళ మీరు గొర్రెలరా, మీరు ఇలాంటివి నేను చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు, లేదా కొంతమంది మీలోనే కుక్కల్లాగా ప్రకాష్ రాజులాగా మురుగుతూ ఉంటారు. మీరు కుక్కలు గొర్రెలు తప్పితే మిమ్మల్ని ఆడుకోవడం ఇది మాకు వెన్నతో పెట్టిన విద్యరా, మీరు అలాగే సావండి హిందువులు ఎదవల్లారా అని ఈ స్టోరీలో మనకు అన్నయ్య చెప్తున్నాడు. అంతే. మీరు నా అభిప్రాయంతో ఏకీవించినా ఏకీవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.